నిర్వాహకుడు ఇమ్మిడి రవిని అరెస్ట్ చేసిరనే సంగతి మీకు పొద్దుగాల నుంచి అందరూ తెలుసు కదా. అదేదో సినిమాలో మీమ్స్ కూడా మస్తుగా రాస్తారు పాపం. చెప్పండి అయ్యా చెప్పండి, నిజం చెప్పండి అని అంటే అభిమానంతో చెప్పరు తెలుగు వాళ్ళని. సో వాస్తవానికి మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఐబొమ్మల సినిమాలు చూసేటోళ్ళు. ఈ సినిమా థియేటర్కి పోయి సినిమా చూసే అవకాశం లేదు. మేమందరం ఇమ్మడి రవికే మద్దతు తెలుపుతామని సోషల్ మీడియాలో మెసేజ్లు పెడుతున్నారు. చాలా విచిత్రమైన కేసు ఇది. సో ఏది ఏమైనా వందల కోట్లు పెట్టి సినిమా తీస్తే ఆ సినిమా తీసుకుపోయి ఆయన వెబ్సైట్లో పెట్టడం ఇన్ని ఏళ్ళ నుంచి అయితే పకడ్బందీగా నిర్వహించిండు. సో ప్రతి మగాడి వెనుక సక్సెస్ వెనుక ఒక ఆడది ఉంటుంది అంటారు, ప్రతి మగాడి ఫెయిల్యూర్ వెనుక కూడా ఆడది ఉంటుందని నిరూపించింది ఆయన భార్య. ఎస్, ఇదే ట్విస్టు. ఇమ్మిడి రవిని పట్టించింది మరెవరు కాదు, ఆయన భార్యనే అని అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. విషయం ఏంటంటే ఇమ్మిడి రవి ఆయన భార్యకు విడాకులు ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయ్యిండట. ఆ కోర్టు విషయంలోనే హైదరాబాద్కు వచ్చినట్టుగా తెలుస్తుంది. అక్కడెక్కడో మాల్దీవ్సా సమ్ బ్యాంకాక్ దీవులనా ఎక్కడది ఫ్రాన్స్ దీవులల్లా కరేబియన్ దీవులల్లా అక్కడ నుంచి ఆపరేట్ చేస్తాడట దీన్ని. కూకట్పల్లికి వచ్చిండు భార్యకు ఏదో విడాకులు ఇద్దామని సమ్ ఏదో రాగానే ఆమెనే పకడ్బందీగా ఆయన మీద ఉన్న కోపంతో పోలీసులకు పక్కా సమాచారం ఇచ్చి రవిని రెడ్ హ్యాండెడ్గా పట్టించిందని అయితే ఒక సోషల్ మీడియాలో తిరుగుతుంది. మరి అది ఎంతమాత్రం వాస్తవం అనేది ఇంకా పోలీసులు అయితే మనకు కన్ఫెస్ చేయాల్సి అంటే చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. మూడు కోట్ల రూపాయలు సీజ్ చేయడం, ఆయన వ్యాపారాలను పట్టించింది, ఆయన కటకటాలు లెక్క పెట్టించి, సో ఇట్లా ఇమ్మిడి రవిని అయితే ఆయన భార్యనే పట్టించింది అనే ఒక వార్తనైతే చక్కర్లు కొడుతుంది. సో ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ అయ్యారు. ఈ కూకట్పల్లిలో సీసీఎస్ సీసీఎస్ పోలీసులు శనివారం ఉదయం అదుపులోకి తీసుకున్నారు. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చిన రవిని పక్కా సమాచారంతో అరెస్ట్ చేశారు. ఇన్నేళ్లు కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ వెబ్సైట్ను రన్ చేసినట్లు నిర్ధారించారు. కాగా సినిమాల పైరసీకి సంబంధించి ప్రధానంగా వినిపించే పేరు iBomma. Netflix, Amazon Prime, Jio Hotstar, Aha వంటి ప్రముఖ ఓటీటీలోని కంటెంట్ను నిమిషాల వ్యవధిలో పైరసీ చేసి తమ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తుంది. అయితే ఈ మధ్యన ఐబొమ్మ ఆగడాలు మరీ మితిమీరిపోయాయి. థియేటర్లో అయినా సినిమాలను సైతం గంటల వ్యవధిలోనే పైరసీ చేస్తున్నారు. దీంతో తెలుగు నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఐబొమ్మ నిర్వాహకులను అరెస్ట్ చేయాలని సీసీఎస్ పోలీసులు అయితే కంప్లైంట్ చేశారు. అయితే ఈ కంప్లైంట్పై ఐబొమ్మ నిర్వాహకుడు స్పందిస్తూ పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడు. మీరు మాపై దృష్టి పెడితే మేము మీపై ఫోకస్ పెడతాం, దమ్ముంటే పట్టుకురా అని పోలీసులకే సవాల్ విసిరిండు. మీ అందరూ తెలుసు. ఇక సవాల్ విసిరి వెనుకకు సో ఇండియా మొత్తం మాకు సపోర్ట్ ఉంది, వెనక్కి తగ్గం, మీకు దమ్ముంటే మమ్మల్ని పట్టుకోండి అని పోలీసులకు సవాల్ విసిరాడు. ఈ సవాల్పై అప్పటి Hyderabad police commissioner C V Anand స్పందిస్తూ తప్పకుండా ఐబొమ్మ నిర్వాహకుని అరెస్ట్ చేస్తామని తెలుగు నిర్మాతలను హామీ ఇచ్చారు. తాజాగా ఐబొమ్మ నిర్వాహకుడు అరెస్ట్ కావడంతో తెలుగు నిర్మాతలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే కంప్లైంట్ ఇచ్చింది కానీ భార్యను భార్య విషయంలో దొరికిపోయింది. నువ్వు ఎంత పెద్ద తోపైనా.